Rebel star Prabhas, Hanu Raghavapudi వీళ్ళిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా పేరు ఫౌజీ అని చెప్పేసి ఇప్పటి వరకు మనకు సోషల్ మీడియాలో ఉన్న టాక్ మాత్రమే. బట్ ఈ విషయాన్ని ఎవరు బయటికి చెప్పారు ఏంటి అనేది ఎవరికి కూడా తెలియదు. బట్ నిజంగా ఇదే పేరు అని చెప్పేసి అందరం కూడా అనుకుంటున్నాం, వాళ్ళు అధికారికంగా మాత్రం చెప్పలేదు. సో ఇప్పుడు pradeep ranganathan గారు కూడా అంటే అఫీషియల్గా చెప్పారా లేకపోతే అనుకోకుండా చెప్పాడా, తెలిసి చెప్పాడా తెలియకుండా చెప్పాడా ఎవరు తెలియదు. బట్ నోరు జారాడు అని చెప్పేసి సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. నిజంగా అదే పేరు పెట్టారా?
ఖచ్చితంగా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు డ్యూడ్ అనే సినిమాని తీశారండి. తమిళ హీరో pradeep ranganathan గారు, ఆయన ఇంతకుముందు మనకి ఆల్రెడీ పరిచయం డ్రాగన్ సినిమాతో, అట్లాగే లవ్ టుడే సినిమాలతో రెండు సూపర్ హిట్స్ కొట్టి ఇప్పుడు మన తెలుగు ప్రొడ్యూసర్సే అతని మీద ఇన్వెస్ట్ చేశారంటే సో అతనిలో ఉన్న టాలెంట్ కానీ, అతను ఎంచుకునే కథలో ఇది కానీ సో మనం చూసుకోవచ్చు. డ్యూడ్ సినిమా దీపావళి సందర్భంగా అక్టోబర్ 17 అయితే వస్తుందన్నమాట. సో దాని తాలూకు ప్రమోషన్స్లో అయితే ఆయన చెప్పడం జరిగింది, ప్రభాస్ గారి ఫౌజీ సినిమా సెట్స్లోకి నేను వెళ్ళాను, ఎందుకంటే ఫౌజీ సినిమాని అదే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు నిర్మిస్తున్నారు. సో హను రాఘవపూడి గారు దర్శకత్వం వహిస్తున్నారు అనమాట. ఆయన లాస్ట్గా సీతారామం సినిమాతో సూపర్ హిట్ కొట్టిన డైరెక్టర్ ఆయన.
అవును,
సో అంతకుముందు కూడా అందాల రాక్షసి, ఇలా పడిపడి లేచే మనసు, ఇలా ఎన్నో సినిమాలు తీశారు ఆయన. సో ఇప్పుడు ప్రభాస్ గారు దొరికారు, ఖచ్చితంగా ఒక బిగ్గెస్ట్ హీరో దొరికారు ఆయన చేతికి. మరి ఎట్లా చూపిస్తారు? దుల్కర్ సల్మాన్నే అట్లా చూపించారు, అంత పెద్ద హిట్ ఇచ్చారంటే ఇంక ప్రభాస్ గారిని ఏ రేంజ్లో చూపిస్తారు? మరి ఈ సినిమా ఒక వార్ నేపథ్యంలో 1950sలో జరిగే ఒక వార్ నేపథ్యంలో అక్కడ లవ్ స్టోరీ కూడా నడుస్తుంది అని చెప్పి, ఎందుకంటే మెయిన్గా హను రాఘవపూడి గారు మెయిన్ అసెట్ ఆయన లవ్ స్టోరీనే.
Love story.
ఆ లవ్ స్టోరీకి ఇంకొంత ప్లాట్ తీసుకురావడానికి ట్రై చేస్తారు, వేరే కథను పుట్టించడానికి ట్రై చేస్తారు. సో ఆ వార్ నేపథ్యంలో జరిగే లవ్ స్టోరీ ప్రభాస్ గారికి సెట్ అవుతుందా? ఆయన ఎట్లా కనిపిస్తారు? మిలిటరీ వాళ్ళ కనిపిస్తారా? ఒక అమరన్ ఆ టైప్లో సినిమా ఇలా ఉండబోతుందా? ఒక లవ్ కెమిస్ట్రీ అంతా పండుద్దా అని ఫ్యాన్స్ అయితే ఎన్నో ఊహలతో ఉన్నారనమాట. మరి ఆ సినిమాకి ఫౌజీ అనే టైటిల్ వర్కింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఫౌజీ అంటే ఒక దళం పేరు అనుకుంటా, I think so. So ఆ టైంలో నడిచిన ఆ పేరుని బయటకు నడిపిస్తూ ఉన్నారనమాట. సో మరి అది ఎలా ఉండబోతుంది ఏంటి అని చాలా అంచనాలు ఉన్నాయి ఫ్యాన్స్లో. మరి దాని తాలూకా first look October 23 title reveal చేస్తానని చెప్పి డైరెక్టర్ గారే క్లారిటీ ఇచ్చారు డ్యూడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో. సో మరి ఆల్రెడీ ఆ హీరో pradeep ranganathan గారు కూడా చెప్పారనమాట, ఫౌజీ సెట్స్లోకి వెళ్ళాను, చాలా బాగా తీస్తున్నారు సినిమా అని చెప్పి. సో ఏమైనా మైత్రి వాళ్ళు అంటే ఎక్కడా వెనకాడకుండా ఖర్చు పెడతారు. మరి ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఈ సినిమా మరొక మైల్ స్టోన్ అయితే కాబోతుంది అనమాట. మరి అక్టోబర్ 23 అది ఫౌజియా ఇంకేంటా అనేది మీరే చూస్తారని చెప్పి డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. సో మరి ఆ రోజు ఇంకా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి. రాజాసాబ్ నుంచి అప్డేట్స్ ఉన్నాయి, సలార్ నుంచి అప్డేట్స్ ఉన్నాయి, స్పిరిట్ నుంచి అప్డేట్స్ ఉన్నాయి. సో ఏమైనా కానీ 4-5 సినిమాల అప్డేట్లు అయితే ప్రభాస్ ఫ్యాన్స్కి ఉన్నాయన్నమాట. మరి ఇంకా ఆ రోజు వాళ్ళందరికీ ఫుల్ మీల్స్ అనే చెప్పొచ్చు.